అక్కడి నుంచి అక్కడ ఉండి అందరు ఇక్కడ నుంచి తీసుకుంటే నీట్గా వస్తుంది సార్ ఫోటో.
సరే సార్.
ఇలా ఒక ఇద్దరిని కేక్ కటింగ్ కూడా వీళ్ళని
ఇది కూడా
వస్తారు, పంపిస్తారు.
ఎవరైనా ఇద్దరు నిలబెట్టండి.
నమస్తే.
అడికంటే పో, కేక్ కట్ చేయనీకంట పో. లేయి.
మీరే ఉండలే ఉండలే.
భలే పట్టుకున్నాడు, పట్టుకోయింది.
కేక్ కట్ చేయి.
చూడు ఎట్లా ఉందో.
మీ అంతా ఇక్కడనే సార్?
లేక్కడ పట్టుకరా
అవ్వా
నువ్వు కటింగ్
పొద్దున ఏం చెప్పినా నీకు నేను? పట్టుకో.
పట్టుకోవద్దమ్మా.
పర్లేదు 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 పెద్దలు.
లేదు సార్, ఆడ పెట్టండి ఆమెకు.
మీ అందరిది ఎక్కడమ్మా? ఇక్కడేనా?
మాది వేరే ఊరు సార్. చాలా మంది కర్నూలు, నాదైతే తెలంగాణ.
ఇది తెలంగాణ. మీదివా? మీదివా?
చదేనా?
మీదమ్మా ఎవరు? పోజేపాడు.
అన్నా అన్నా అన్నా.
కోసిగి. మీదివా? ఎవరు మన
వస్తా వస్తా.
ఎవరు మన?
ఈ ఫస్ట్ ఫోటో
అవు తెలుసు. ఏం పేరు అంటే నా పేరు సహదేవుడు.
సహదేవ్.
తెలంగాణ అయితే ఐదే సార్.
ఐడియానా? వదిలేసి ఆనాడు మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి చేసిన చరిత్ర సోనియా గాంధీ గారిది. త్యాగశీలి. ఎక్కడి నుంచో వచ్చి, విదేశాల నుంచి వచ్చి ఇక్కడ రాజీవ్ గాంధీ గారిని పెళ్లి చేసుకొని ఈ దేశ సాంప్రదాయాన్ని పాటిస్తూ ఈ దేశ యొక్క భద్రత కోసం కానీ, కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు, కష్టకాలంలో ఉన్నప్పుడు అధ్యక్షురాలు అయ్యి అధికారంలో తీసుకొచ్చినటువంటి త్యాగశీలి సోనియా గాంధీ గారు. ఆమె అనుకుంటే ఎప్పుడో ప్రధానమంత్రి కావచ్చు, ఎప్పుడో కేంద్ర మంత్రులు కావచ్చు, కానీ ఏనాడు కూడా ఆమె పదవులకు ప్రాధాన్యత ఇవ్వకుండా ఈ దేశ సంరక్షణ కోసం ఒకవేళ భర్తను కోల్పోయినా కానీ దేశం కోసం ప్రాణాలు అర్పించినా కానీ ఆ ధైర్యంతో ముందుకుండి ఎంతోమంది మహిళలకు కానీ ఎన్నో సంక్షేమ పథకాలు వెనుక ఉండి ఒక ప్రోత్సహించి మన్మోహన్ సింగ్ గారిని ఈరోజు ఈ దేశానికి ఆర్థిక వ్యవస్థ ఇప్పటికి కూడా ఇలా ఉందంటే ఆనాడు మన్మోహన్ సింగ్ గారి ప్రధానమంత్రిగా ఉండడం వల్ల ఆ దానికి త్యాగం చేసినటువంటి వ్యక్తి ఎవరంటే సోనియా గాంధీ గారు. మళ్ళీ అలాంటి ఆమె ఈరోజు బర్త్డే సందర్భంగా మా పాణ్యం నియోజకవర్గం కల్లూరు అర్బన్ అయినటువంటి 16 వార్డుల సమన్వయకర్త అయినటువంటి Razak వలి ఆధ్వర్యంలో ఇక్కడ వచ్చినటువంటి జాకీర్ హుస్సేన్ మైనార్టీ జిల్లా అధ్యక్షుడు మరియు సీనియర్ కాంగ్రెస్ నాయకులు పిసిసి మెంబరు జిల్లా ఉపాధ్యక్షులు బాలస్వామి గారు, అదేవిధంగా కాజా హుస్సేన్ కల్లూరు మండల అధ్యక్షులు చెన్నయ్య గారు, అదేవిధంగా వెంకటస్వామి గారు అందరూ కూడా వచ్చి మీ అందరి ఆధ్వర్యంలో సోనియా గాంధీ యొక్క జన్మదిన వేడుకలు, పుట్టినరోజు వేడుకలను ఇక్కడ మేము జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మేము కూడా బయట ఎక్కడో చోట కేక్ కట్ చేసి చేసేవాళ్ళం ఆఫీస్ రూమ్లో, కానీ మీలాంటి వాళ్ళ దగ్గర జరుపుకోవాలా, ఆమె యొక్క చరిత్రను, ఆమె ఏ విధంగా త్యాగం చేసింది, కాంగ్రెస్ పార్టీ గతంలో ఎన్ని సంక్షేమ పథకాలు అందించింది, కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి గాంధీ కుటుంబం, గాంధీ వాళ్ళ గాంధీ కానీ, అదేవిధంగా సోనియా గాంధీ కుటుంబం కానీ, ఇందిరాగాంధీ కుటుంబం కానీ, వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ కానీ దేశానికి కానీ ఎటువంటి సేవలు చేశారని చెప్పి ఒకసారి మీకు అందరికీ గుర్తు చేద్దామని. ఇందిరమ్మ గారు మీకు అందరికీ తెలుసు. ఈరోజు ప్రతి ఒక్క మహిళ కూడా ఈరోజు తల ఎత్తుకొని తిరుగుతుందంటే ఇందిరమ్మ గారు చేసినటువంటి ఎన్నో సంక్షేమ పథకాలు, అదేవిధంగా ఈ భారతదేశంలో ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. వృద్ధుల కోసం కానీ, మహిళల కోసం కానీ, దళితుల కోసం కానీ, బీసీల కోసం కానీ, ఎస్సీ ఎస్టీల కోసం కానీ, ముఖ్యంగా ఉద్యోగుల కోసం కానీ, ఇలాంటి అనాథాశ్రమ అమ్మ ఆశ్రమాలు కానీ వృద్ధాశ్రమాలు కానీ ఏర్పడ్డాయంటే ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎన్నో ఫారిన్ కంట్రీస్ వచ్చినటువంటి సంక్షేమ సంస్థలు పెట్టడానికి ప్రోత్సహించినటువంటి కాంగ్రెస్ పార్టీ. కానీ ఈనాడు కొన్ని రాజకీయ పార్టీలు ఇలాంటివి కూడా ఒక రాజకీయ కోణంలో చూడడం వలన ఈరోజు చాలామంది కూడా నాకైతే చాలా బాధ వేస్తుంది. కొంతమంది స్వచ్ఛంద సంస్థలకు ఇలాంటి సంస్థలు నడిపే వాళ్ళకు ఫండ్స్ వచ్చేటివి, కానీ ఈరోజు రాకుండా చేసిన చరిత్ర. కానీ ఈరోజు ఎంతోమంది అభాగ్యులు కానీ, ముసలోళ్ళు కానీ, ముతుకోళ్ళు కానీ, కొంతమంది తల్లిదండ్రులు చూడని వాళ్ళు కానీ రోడ్ల మీద ఉండి ఇట్లా చాలామంది ఎవరో ఈ వృద్ధాశ్రమం నడిపే వాళ్ళకు మాత్రం నిజంగా చేతులెత్తి ముక్కాల వాళ్ళకు మీ అందరినీ ఆదరించి మిమ్మల్ని ఇక్కడ పెట్టుకొని మూడు పూట్ల అన్నం పెడుతూ మీ బాగోగులు చూసుకుంటూ మీ హెల్త్ చూసుకుంటున్నటువంటి వ్యక్తిని మన నిజంగా మనం ఎప్పుడు గౌరవించాలా, నిజంగా వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేయాలా. మా శక్తుల సాయశక్తుల నెంబర్ ఇస్తాం మేము. గతంలో కూడా ఇక్కడ ఎన్నోసార్లు బర్త్డే కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అన్నదాన కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. మేము భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీ ఏ కార్యక్రమాలు చేసినా కానీ ఎప్పుడు కూడా ఆఫీసులో చేయకుండా ఎవరి మహానుభావుల యొక్క జయంతులు కానీ వర్ధంతులు కానీ దాదాపు ఏ కార్యక్రమాలు చేసినా ఇటు వృద్ధాశ్రమంలో కానీ అనాథ పిల్లల దగ్గర కానీ చేయాలని మేము నిర్ణయించుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇప్పటి నుంచి ఇక్కడ నుండి సభ్యులందరం కూడా అదే పాటిద్దాం. ఎందుకంటే మేము ఇచ్చి మేము కేక్ కట్ చేయడం వల్ల మీరు ఒకరోజు మేము ఏదో కేక్ ఇవ్వడం వల్ల మీరు ఏదో ఉంటారనేది కాదు, మీకు కూడా ఒక మేమందరం కూడా ఉన్నామని ఒక భరోసా, ఒక ధైర్యాన్ని ఇవ్వడం కోసమే ఇక్కడ సోనియా గాంధీ బర్త్డే మీ ముందులో చేయడం జరుగుతుంది. దీనికి ఇచ్చినటువంటి అవకాశం ఉన్నటువంటి Razak వలి గారికి నిజంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు, ధన్యవాదాలు.